మీడియా ఛానల్లో చిత్రగుప్త అని ఒక ఛానల్ యూట్యూబర్ ఉన్నాడు. ఆయన ఏది ఏమైనప్పటికీ ఎటన్న పోని, దేశం ఎటన్న పోని, ఎవరు ఎటన్న పోని, ఆయన టార్గెట్ మాత్రం ఒక్కటే ఒకటి, బీజేపీ పార్టీని బతికించాలి. బీజేపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒక కార్యకర్త తెలుగులో ఉండాలి. ఆయనకు మిక్స్డ్ లాంగ్వేజ్ లాగా మిక్స్డ్ భాషా ప్రావీణ్యం ఉండడం వల్ల తెలుగు, హిందీ, ఇంగ్లీషు, తమిళ అన్నీ మిక్స్ చేసి ఏదో ఒకటి మాట్లాడడం, అది ప్రజలకు అర్థం కాకపోవడం, సరిగా చెప్పిన విషయమే చెప్పడం వల్ల, ఇలా ఎన్నో జరగడం వల్ల ఆయనకు మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఒక రిపోర్టర్గా లేదంటే ఒక జర్నలిస్ట్గా ఆయన సక్సెస్ ఎంత అయిందో తెలియదు, కానీ ఒక బీజేపీ పార్టీకి ఒత్తాసు పలికే కార్యకర్తగా మాత్రం సూపర్ సక్సెస్ అయ్యిండు. ఇదే అంటే ఇప్పుడు ఆయన ఒక్కరిని తప్పుపట్టలేము, ఆయనలాగా చాలామందులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కోవర్టులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన న్యూస్ ఛానల్స్ రిపోర్టర్స్ విచ్చలవిడిగా గల్లీకొకడున్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 200 ఛానల్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డికి జెండా మోసే ప్రత్యక్షంగా బిగ్ టీవీ అని ఒక ఛానల్ ఉంది. ఇట్లా ఎందరికో వాళ్ళ వాళ్ళ ఛానల్స్ అనేవి స్పెషల్గా ఉన్నాయి. కానీ బీజేపీ పార్టీకి కూడా ఒక చిత్రగుప్త ఛానల్ ఉండడం మనం గమనించవచ్చు.